ఏమైందిరా రాము అలా బాధపడుతున్నావు మరి ఏమీ లేదు గారు పిల్లలకి అబద్ధాలు చేపకూడదు కదా అవును సత్యమనే పలకవలను అబద్ధం ఆడరాదు అని స్కూల్లో నేర్పించారు కదా మరి ఇప్పుడేమైంది మరి ఆ అమ్మఒడి అనే పథకం జగన్ మామయ్య ఆలోచనల నుండి వచ్చిందని మీరే కదా చెప్పారు మరి టీవీలో వేరేలా చూపిస్తున్నారు జగన్ అన్ను ప్రవేశపెట్టిన అమ్మఒడిని ఈ కూటమి ప్రభుత్వం తల్లికి బొందను అని పేరు మార్చి ఇది మా ఆలోచన నుండే వచ్చిందని సిక్కుగా అబద్ధం చెప్తున్నారు చూడు ఇప్పుడు నేను తల్లికి వందనం ఇచ్చాం మినిస్టర్ గారు ఉన్నారు ఇప్పుడు తల్లికి వందనం ఇచ్చాడా ఆయన ఆలోచనల నుంచి వచ్చింది అమ్మఒడి అనే ఒక పథకాన్ని తీసుకొస్తున్నాం దేశంలో ఎవరు కూడా ఇటువంటి ఆలోచనలు బహుశా ఎవరు చేసి పిల్లల చదువుల కోసం అమ్మ ఒడి అనే పథకాన్ని తీసుకొస్తున్నాం పిల్లల చదువుల కోసం ఏ తల్లి భయపడవలసిన పని లేదని చెప్పండి అదే విధంగా మాకు గతంలో జగన్ మామయ్య ఇచ్చిన బెంచీల పైన నాడు నేడు అని ఉంటే దానిపైన కూడా మన మన అని ప్రింటింగ్ చేసి వాళ్ళే ఇచ్చినట్లు ప్రచారం చేసుకుంటున్నారు గతంలో బాబు గారు ఉన్నప్పుడు ఏ విధంగా ఉండేవో జగనన్న ప్రభుత్వం వచ్చాక నాడు నేడు కింద కూళ్లు ఏ విధంగా డెవలప్ చేశారో ఇప్పటికీ మనం చూస్తూనే ఉన్నాం కదా అమ్మ బాబోయ్ వీళ్ళు చెప్పేవన్నీ అదేలే బాబోయ్